తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం షార్ బస్టాండ్ సమీపంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఉన్న మురికి కాలువకు ఎట్టకేలకు మోక్షం లభించింది. ఎన్నో రోజులుగా మురికి కాలువలోని నీరు రోడ్డుపై పొర్లుతున్నా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు పట్టించుకోపోవడంతో ఇది కాస్త దీర్ఘకాలిక సమస్యగానే మిగిలింది. ఈ సమస్యపై ఎన్ త్రీ న్యూస్లో ఇటీవల కథనాలు రావడంతో షార్ ఉన్నతాధికారులు స్పందించారు. ఈ మేరకు షార్ ఉన్నతాధికారుల చొరవతో కల్వర్టు నిర్మాణానికి నిధులు కేటాయించి పనులను మంగళవారం నుండి ప్రారంభించారు. ఈ కల్వర్టు నిర్మాణానికి చొరవ చూపిన షార్ ఉన్నతాధికారులకు, ఎన్ త్రీ టీంకి స్థానిక ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.